ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న 12వ వేతన సవరణ సంఘం మరియు ఐఆర్ ప్రకటనకు సంబంధించి కీలక పరిణామాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన తేదీ దాదాపు ఖరారు అయినట్లుగా అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఈ అంశాలపై వేగంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతుంది. ముఖ్యంగా ఉద్యోగ సంఘాల నాయకులు ప్రస్తుతం ఉన్న అనేక సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. వాటిలో ముఖ్యంగా గత పీఆర్సీకి ముందు ఆ తర్వాత రావాల్సిన డిఏ బకాయిలు, ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న పీఎఫ్ లోన్లు మరియు పార్ట్ ఫైనల్ పేమెంట్లు, సరెండర్ లీవ్ బకాయిలు, ఏపీజీఎల్ఐ లోన్ క్లోజర్స్ బకాయిలు. ఈ పెండింగ్ బకాయిలన్నీ న్యాయపరమైన అంశాల కారణంగా కోర్టుల్లో ఉండటం వల్ల వాటి పరిష్కారం కోసం ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. ముందుగా 12వ పీఆర్సీ అమలుకు చర్యలు తీసుకుంటూనే ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు 30% ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు కోరుచున్నాయి. ఉద్యోగులు అడుగుతున్న అతి ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే పీఆర్సీ కమిషన్ ఎప్పుడు నియమిస్తారని. ఇక 12వ పీఆర్సీ అమలు జరిగితే ఉద్యోగులు, పెన్షనర్లకు భారీగా జీతాలు, పెన్షన్లు పెరగడమే కాకుండా ఇతర అలవెన్స్లు కూడా పెరుగుతాయండి. అయితే ప్రభుత్వం ఈ అంశంపై వేగం పెంచింది. ఇప్పటికే జిల్లాల వారీగా కొంతమంది ఉద్యోగులు, పెన్షనర్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులను చెల్లించడం ప్రారంభించింది. అలాగే 12వ పీఆర్సీ ప్రకటనకు ముందు మధ్యంతర భృతి ఐఆర్పై ప్రభుత్వం దృష్టి సారించింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఐఆర్ ఈసారి సంక్రాంతి పండుగ కానుకగా ఇవ్వడానికి ప్రభుత్వం దాదాపు నిర్ణయించినట్లుగా అత్యంత విశ్వసనీయ సమాచారం. అలాగే ఐఆర్ శాతాన్ని 18 నుంచి 27% మధ్యలో ప్రకటించే ఆలోచనలో సీఎంఓ ఉన్నట్లు సమాచారం. గతంలో 27% ఐఆర్ ఇచ్చి 23% షిప్మెంట్ను ప్రకటించారు. ఈసారి కూడా 23%కి తగ్గకుండా షిప్మెంట్ ఇవ్వాలనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తుంది. అలాగే పెండింగ్లో ఉన్న ఒక డిఏను జనవరి నుంచి అమలు చేసి ఐఆర్ను మాత్రం అక్టోబర్ నెల ఐఆర్ను మాత్రం మార్చి నుండి అమలు చేస్తారని సమాచారం. ప్రభుత్వానికి ఈ ఐఆర్ ఎంత ప్రకటిస్తే ఎంత ఆర్థిక భారం పడుతుందనే అంశాలపై ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. ఈ అన్ని ముఖ్యమైన అంశాలపై తుది నిర్ణయం తీసుకోవడానికి కేబినెట్ సిద్ధమవుతుంది.